హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. మేము అంకంపాలెం నుంచి ravulapalem వెళ్తున్నామండి. ravulapalem పని మీద వెళ్తున్నామండి. ఆ పని ఏంటో చూసేయండి. చిక్కుడుకాయలు పావు కేజీ పద్దెనిమిది అండి. గోరు చిక్కుడు లేవండి. ఓయ్ ఎంచుకుంటావా? అవి బెండకాయలు పది రూపాయలు వేయండి. ఎంతండి మామిడికాయ? కాయ పదండి. పావు కేజీ పద్నాలుగు వేసేయండి.
మంచిదేయండి మనం పదిహేను పద్నాలుగు
ఎంత అండి అర కేజీ? పావు కేజీ పదా? దోసకాయ ఎంత? అర కేజీ. అర కేజీ పది అంట తీసుకో. బ్రో ఇలాగా బ్రో, ఇలా చూడండి బ్రో. ఇరవై ఇరవై తీసుకోండి, ఐదే కదా. ఇచ్చే అలాగా కేజీ ముప్పై రెండా? అర అర కేజీ అర కేజీ అంటే ఒకటే వస్తుంది అండి. ఇరవై రూపాయలు. మూడు ఇరవయా?
ఆగు ఆగు. ఏ ఏం మర్చిపోయావు? బీన్స్ తీసుకుంటావా? బీన్సా?
Green tea.
పావు కేజీ ఇరవై అండి వాకాయలు. ఈ వర్షాకాలమే వస్తాయండి. ఏం తీసుకుంటున్నావు?
ఏదైనా ఇరవై అండి.
మిరియాలా? అలాగే బిర్యానీ సరుకులు అవి తీసుకుపోయావా?
అవి వేరు వేరుగా ఉన్నాయి. పది రూపాయల ప్యాకెట్లు వేయండి. ఓ ప్యాకెట్ ఇవ్వండి చాలు.
అన్నీ మిక్సింగ్ అండి అవి. ఓకే,
ప్యాకెట్
అక్కడే ఉంటాయి. ఇవి తీసుకున్నావా?
ఏం తీసుకున్నాను? మిరియాలు
పెరుగు బకెట్ ఉందండి. ఒకటే ఉండి. ఇదిగోండి.
చెప్పండి.
ర్యాబిట్స్.
పావు కేజీ యాభై అండి.
ఏంటి బాద్షా ఎందుకు?
బాదుషా
తీపిగా ఉంటుంది కదా. పావు కేజీ ఎందుకు?
పావు కేజీ కంటే తక్కువ వస్తాయా?
ఓయ్
పావు కేజీ కంటే తక్కువ వస్తాయా?
వస్తాయి. బెల్లం కొమ్ములు ఇవ్వండి. ఇయ్యా బెల్లం కొమ్ములు కట్టండి. ఆడ తింటున్నాడు కదా మరి. బెల్లం కొమ్ములండి
యాభై.
ఓ యాభై రూపాయలే కట్టండి.
చిరంజీవి బాబాయ్.
అది కాదు, తీసుకో.
అయ్యా తీసుకోవడం తీయండి.
ravulapalem కోనసీమ ముఖద్వారం. మొత్తం బరువు అంతా నా మీద వదిలేయమంటే బండి తీయొద్దా? తిను మామా.
అయ్యమ్మ
తీ తినండి,
మీ మనోళ్ళు కట్టుకెళ్ళండి పోనీ. ఒకటే ఇప్పుడే తీసుకున్నారు, కవర్లో పెట్టేసుకోండి.
తిను మామ, తిను తిను.
ఏ జాగ్రత్తగా వెళ్ళండి మరి ఇంటికి.
రేపు ఉన్నాడమ్మ, నా తండ్రి ఉన్నాడమ్మ, మన బాబు ఉన్నాడమ్మ.
అంతే, జాగ్రత్తగా వెళ్ళండి ఇంటికి.
అమ్మ బాబయ్య.
తాత ఎలా తాతయ్య నేను ఎలాగా?
ఈ కృషి ఏది కావాలో
ఓయ్ అయ్యి అయ్యి ఆ మట్టి కుండలో, మట్టి కుండలో
ఇదేమో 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 రెండు వందలు.
అది రెండు వందలు, ఇది నూట ముప్పయా?
ఇది లీటర్ పడుతుంది, ఇది అర లీటర్ పడుతుంది.
ఆహా తాత ఇంకా మంచి కొంచెం పెద్దది కావాలి మాకు, ఇంకొంచెం మంచి పెద్దవి కావాలి.
మళ్ళీ
రేట్లు ఎక్కువ చెప్పేస్తున్నావు నువ్వు,
ఏమంటే మీరు రేటు పెట్టుకుంటారా?
రేట్లు చాలా ఎక్కువైపోతున్నాయి నీ దగ్గర.
నేను ఎక్కువ అమ్మను. మాకు పది రూపాయలు చాలు, దాకా పది రూపాయలు మాకు చాలు.
తన మట్టిలో చేత
ఏంటి అప్పుడు నాకు ఎనిమిది నాలుగు
ఆహా బొమ్మలు చాలా బాగున్నాయి తాత. ఇవన్నీ మీరే తయారు చేస్తారా ఏంటి? ఓయ్ కంపెనీని కంపెనీ తయారు మీరు కొంటారా?
కంపెనీ కంపెనీ
ఈ మట్టి కుండలు కూడానా? ఈ మట్టి కుండలు కూడా చేయట్లేదా?
ఇప్పుడు ఎవరు చేయట్లేదండి బాబు అసలు.
ఆహా
ఆ చేయట్లేదు. ఈ కాల్పు కూడా ఇప్పుడు లేదండి. ఈ కాల్పు కాదు, ఇదిగో ఆడకూడదు.
ఆహా మీరు కూడా కొంటారు ఇవి.
కొన్ని పది రూపాయలు లాభం అనుకుంటాను.
పది రూపాయలు అంతేనా? బాగున్నాయి తాత. ఇక్కడే ఉంటావు కదా?
అయితే ఒకటంటే మంగళవారం మాత్రం వేయను వెయ్యి వేస్తాను.
మంగళవారం వెయ్యు, మిగతా రోజులు అన్నింటిలోనూ ఉంటా. సరే తాత, సరే. బ్రో ఎగ్ పప్పులు రెండు కట్టవా?
రెండా
ఒకటా?
వాళ్ళు చాలు.
ఎంత ఎగ్ పప్పు ఎంత ఒకటి? ఇరవై ఐదా? ఇరవై పదిహేను తీసుకున్నంటే ఇరవై ఐదు ఏంటి బ్రో? స్పెషల్ ఏంటి ఇక్కడ? స్పెషలా ఏంటో అర్థం అవ్వలేదు నీకు, నువ్వే మాట్లాడుకున్నావు. నెల అయిందా పెంచి? నెల అయిందా పెంచి? మూడు నెలలు అయిందా పెంచి? పాతిక రూపాయలు పెంచి. మన ఇంటికి వెళ్ళిపోతున్నాం, చలో. మా ఇంటికి వెళ్ళే దారిలో స్కూల్ పిల్లలు కనపడ్డారండి, హాయ్ చెప్తున్నారు. ట్రాఫిక్ కూడా చాలా ఎక్కువ అయిపోయిందండి, స్కూల్ పిల్లలు దాటతా కూడా చాలా ఇబ్బంది అయిపోతుంది.
వెళ్ళే దారి మధ్యలో చూడండి వ్యూ పాయింట్ ఎంత అందంగా ఉందో. ఇప్పుడు మీరు చూస్తున్న ఊరు అంకంపాలెం అండి. అంకంపాలెం చాలా బాగుంటుంది. మీకు ముందు ముందు ఇంకా మంచి మంచి వీడియోలు పెడుతూ ఉంటాను, చూస్తూ ఉండండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.